తాడేరు వాస్తవులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఇంజమూరి యోసేపు గారు, శ్రీమతి రా ఆ, రాజమణి దంపతుల జ్ఞాపకార్థంగా మరి వారి కుమార్తె అల్లుడు గారు అయినటువంటి ఆ, గౌరవనీయులు శ్రీ ఆ, కోలాటి మేరీ గ్రేస్ గారు, వెంకటరత్నం గారు, ఈ దంపతులు మరియు వారి కుటుంబ ఇతర కు- కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో మరి యోసేపు గారు రాజమణి దంపతుల పేరు మీద వారి జ్ఞాపకార్థంగా భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం ఆ, ఇంజమూరి యోసేపు గారు రా రాజమణి దంపతులు ఆ, వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వా వారిద్దరిని తలుచుకుంటూ, మరి ఈ పూట మనకు అన్నదాత అయినటువంటి వారిద్దరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.